ఇరవై తొమ్మిదవ సంవత్సరం సందర్భంగా, అదేవిధంగా యాన్యువల్ డే రేపు ఫిబ్రవరి పదవ తేదీ సోమవారం రోజు యాన్యువల్ డే జరుపుకుంటున్న సందర్భంగా మరి కార్యక్రమానికి త్రిపుర గవర్నర్ గౌరవనీయులు నల్లు ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు, శాసనసభ్యులు మహేశ్వర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు హాజరు కావడం జరుగుతూ ఉంది. ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు విజయవంతంగా నడుపుకున్నటువంటి పాఠశాలకు ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగిడిన సందర్భంగా మరి అందరి ప్రోత్సాహంతో ఉత్సాహంగా మరి యాన్యువల్ డే జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి కార్యక్రమంలో పిల్లలందరికీ కూడా గతంలో ఇక్కడి నుంచి అలుమిని ఇక్కడ చదివి స్థానికంగా ఎన్నో మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నటువంటి విద్యార్థులకు కూడా ఆహ్వానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు జరుపుకున్నటువంటి వాటికి వాళ్ళు గెలుచుకున్న బహుమతులు కూడా ఇవ్వడం, అదేవిధంగా పాఠశాల విజయవంతం జరిగినటువంటిది. మరి ఎన్నో కార్యక్రమాల్లో మన పాఠశాల విద్యార్థులు సైన్స్ ఫేర్ కానీ, మరి క్రీడా కార్యక్రమాలు కానీ స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాటన్నిటి సందర్భంగా మరి వారందరినీ కూడా సన్మానించి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి అందరూ శ్రేయోభిలాషులు, మరి పోషకులు అందరూ కూడా ఇక్కడ హాజరు కావాల్సిందిగా అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పత్రికా ప్రతినిధులు కానీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారిని కూడా ప్రత్యేకంగా మేము ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.